అందరికీ నమస్కారం అండి.
నమస్కారం అండి.
మోడీ గారు వచ్చి మేము మద్దతు ఇస్తామని తెలియజేయడానికి రాలేదని చెప్పేసి నేను అంటాను, మేము అనుకుంటున్నాం. మేము కలిసి పనిచేస్తామన్నటువంటి ఒక సిగ్నల్ ఇవ్వడానికి వచ్చారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, ఏదైతే ప్రమాణ స్వీకారం సందర్భంగా జరిగింది. ఖచ్చితంగా అదే జరుగుతుంది కూడా. ఒక విషయం నేను స్పష్టం చేస్తా. ఇవాళ నాకు ఒక స్వీయ అనుభవాన్ని షేర్ చేసుకొని చెప్తా.
చెప్పండి.
నాకు మా జిల్లా నుండి సెటిల్, మీకు అందరికీ తెలుసు శ్రీకాకుళం జిల్లా అనేసి అంటే వలసలకు చాలా ప్రసిద్ధి అనమాట.
అవును.
తెలంగాణలో మహబూబ్ నగర్, ఆంధ్రప్రదేశ్ లో తీసుకుంటే శ్రీకాకుళం ఫస్ట్ ప్లేస్ లో ఉంటాయి. అటువంటి పరిస్థితుల్లో మా వాళ్ళు దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలు అన్ని జిల్లాల్లోనూ ఉంటారు. మా జిల్లా నుండి దేశాంతరాల్లో కూడా, అదే బయట దేశాల్లో కూడా చాలా దేశాల్లో శ్రీకాకుళం జిల్లా వాళ్ళు ఉంటారు. ఇది చూడగానే పట్టేస్తారు కూడా, ఇది శ్రీకాకుళం జిల్లా అని.
ఇప్పుడు ఓకే.
సో ఈ నేపథ్యంలో మా వాళ్ళు కొంతమంది నార్త్ ఈస్ట్ లో ఉన్నారండి.
ఓకే.
వాళ్ళు ఇవాళ నాతో మాట్లాడడం జరిగింది వేరే పని ఓవర్ ఫోన్. మాట్లాడేటప్పుడు వాళ్ళకి వాళ్ళు ఒక అంటే ఆ డిస్కషన్ లో వాళ్ళు, మేము వైసీపీ ప్రభుత్వం ఉన్నన్నాళ్ళు ఇంత డొల్లతనం ఉందా అన్నటువంటి విషయం మాకెవరికీ తెలియలేదు నిజంగా. ఎప్పుడైతే రిజల్ట్ వచ్చిన తర్వాత చూస్తే ఆ రిజల్ట్ నిజంగా ఇంత ఉందా, ఇవన్నీ ఉన్నాయా అనేటువంటిది మేము ఆశ్చర్యపోవాల్సి వచ్చింది మా వంతు అని చెప్పేసి వాళ్ళు నాతో షేర్ చేస్తున్నారు. నేను కూడా చెప్పా, మీరే కాదు మేము కూడా అంత ఉందని చెప్పేసి అనుకోలేదు, మేము కూడా 120 సీట్లతో బయటపడతాం అనుకునే వాళ్ళం. ఎక్కడ కూడా ఎవరు కూడా 120 సీట్లు దాటి ఊహించుకున్నటువంటి పరిస్థితి కూడా లేదు.
అదే కదండి మీ పార్టీ మీద పెద్ద విమర్శ, మీరు చివరి దాకా కూడా స్పందించాల్సిన తీరులో స్పందించలేదనేది. ఇప్పటికైనా ఆ లోపాలు లేకపోతే ఆ ఉదాసీనత కొంత మార్పు కనిపిస్తుంది అనుకోవచ్చండి చివరిగా.
ఒక్కసారి రిపీట్ చేయరా నాకు?
అంటే మీ పైన చివరి వరకు అంటే గత ప్రభుత్వం పదవీ కాలం అయిపోయేంత వరకు కూడా కొద్దిగా ఉదాసీనంగా వ్యవహరించారు జగన్ పట్ల అన్న కొద్దిగా ఒక విమర్శ వచ్చింది కేంద్ర ప్రభుత్వం పట్ల. సో దాని నుంచి ఎట్లా కరెక్షన్ ఉండబోతుంది?
అది నేను ఎందుకు రిపీట్ చేయమన్నానంటే మీసారి రెండోసారి చెప్పింది నాకు వినపడక కాదనమాట. మీలాంటి వాళ్ళు ఎవరైనా ఒపీనియన్ తో ఉంటే ఉండొచ్చేమో గానీ అక్కడ జరిగింది అది కాదు.
యా.
ఒక రాష్ట్ర ప్రభుత్వము విభజన అనంతరం రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం అంతే. అది జగన్మోహన్ రెడ్డి ఇక్కడ కాదు, నరేంద్ర మోడీ గారికి కనబడేది ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం మాత్రమే. ఆ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వానికి ఎంత సహకరించాలో అంత సహకరించారు తప్పిస్తే జగన్మోహన్ రెడ్డికి వైసీపీకి సహకరించలేదు, వాళ్ళే మాకు మిత్రపక్షాలుగా లేరు. వాళ్ళ అవసరం కూడా మేమేం వినియోగించుకోలే. ఎప్పుడైనా కేంద్రంలో వాళ్ళు అందరు చాలా పార్టీలు ఇవాళ కూడా వాళ్ళు మాకు మద్దతిస్తున్నారు. మేము కూటమిలో ఇక్కడ ప్రభుత్వం ఏర్పాటు చేసుకొని తెలుగుదేశంతో పాటు మేము ఇక్కడ ప్రభుత్వంలో షేర్ చేసుకుంటే, అక్కడ మాతో పాటు టీడీపీ షేర్ చేసుకుంటే ఇవాళ కూడా కేంద్రంలో మాకు మద్దతిస్తామన్నారు. అది వేరే అంశం. అంతేగాని భారతీయ జనతా పార్టీ రాష్ట్రం ప్రభుత్వాన్ని చూసింది, కేంద్ర క్షమించాలి పార్టీ కాదు, భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వము ఆనాడైనా ఏనాడైనా సరే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాన్ని చూసింది. ఇవాళ మేము ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి మా భుజస్కంధాల మీద ఇందాక మా పెద్దలు శ్రీనివాసరావు గారు అన్నట్టు చెప్పినట్టుగా ఖచ్చితంగా మా భుజస్కంధాల.